G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
బాగా పనిచేయాలి, మీ అందరి సహకారం అవసరం మాకు. ఏమి?
Okay sir.
బుక్కరాయసముద్రం మండలం గ్రామ ప్రజలకు, రైతులకు, మా కార్యాలయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ దినం బుక్కరాయసముద్రం తహసీల్దార్గా పదవీ బాధ్యతలు స్వీకరించాను. బుక్కరాయసముద్రం మండలంలో రైతాంగం చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారనే విషయం తెలుసు. ఈ సమస్యలు ముఖ్యంగా అవి పట్టాదారు పాస్ పుస్తకాలు కావచ్చు, మ్యుటేషన్స్ కావచ్చు, సర్వే సమస్యలు కావచ్చు, ఏం సమస్యలు ఉన్నా కూడా నిరంతరం అందుబాటులో ఉండి ప్రజలకు వారి యొక్క రెవెన్యూ సమస్యలను తీర్చడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని, కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.